నమస్కారం, vanitha tv ప్రేక్షకులందరికీ rakhi పండుగ శుభాకాంక్షలు. rakhi పండుగ సందర్భంగా విజయోస్తు అన్న కార్యక్రమానికి స్వాగతం. అండ్ rakhi అనగానే అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఒకరినొకరు rakhi కట్టుకుని సెలబ్రేట్ చేసుకోవడమే కాదు, ఏ టైంలో అంటే సర్వకాలాల్లో ఎప్పుడైనా కూడా ఒకరికొకరు అండగా ఉంటామని ప్రమాణం కూడా చేసుకుంటారు. అలాగే ఆప్యాయతని, ప్రేమను కూడా పంచుకుంటారు. మరి ఈ rakhi పండుగ సందర్భంగా మనతో పాటు ఉన్నారు హీరో ఆది సాయి కుమార్, వాళ్ళ సిస్టర్ జ్యోతిర్మయి. సో వాళ్ళిద్దరూ rakhi పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఎలా ఉంది అనేది ఈ rakhi పండుగ రోజు వారి మాటల్లోనే తెలుసుకుందాం. Hello, how are you?
Fine. Hi hi.
Hi అండి, fine.
ముందుగా మీ ఇద్దరికి rakhi పండుగ శుభాకాంక్షలు. so ఇలా vanitha tv తరపున మీ ఇద్దరిని కలవడం I'm very very happy.
Thank you so much.
So చాలా లో ప్రొఫైల్ అనుకుంటా కదా మీ సిస్టర్?
లో ప్రొఫైల్ అంటే అంతే, ఇప్పుడు కొంచెం ఓపెన్ అప్ అయిందనమాట. ఇప్పుడు you can reels గోల కొంచెం డాక్టర్ కాబట్టి ఇప్పుడు
okay.
Trying to be on screen with my educational content.
So మీకు ఎప్పుడు అనిపించలేదా ఒక యాక్టర్ ఫ్యామిలీలో పుట్టిన తర్వాత మీకు కూడా యాక్టింగ్ చేయాలి లైక్ అలా ఎప్పుడు అనిపించలేదా?
డెఫినెట్గా అనిపించింది. వీళ్ళ చూసి, వీళ్ళ లైమ్ లైట్ ఎక్కడికి వెళ్ళినా రికగ్నైజ్ చేయడం, ఇవన్నీ చూసి అరే నన్ను రికగ్నైజ్ చేస్తే బాగుంటుంది అన్న ఫీల్ ఉండేది. Now when I go out, ఇప్పుడు వెళ్తూ ఉంటే ఇది వరకు సాయి కుమార్ గారి డాటర్, ఆది గారి సిస్టర్ అనేవారు. ఇప్పుడు అదిగో మీ డాక్టర్ గారు అని అంటున్నారు.
Wow.
So I'm kind of happy that I'm getting recognized now.
So Aadi గారు, మీ సిస్టర్ గురించి ఏం చెప్తారు? ఏమైనా కంప్లైంట్స్ చెప్తారా లేకపోతే కాంప్లిమెంట్స్ ఇస్తారా?
కంప్లైంట్స్ ఏమంటే చిన్నప్పుడు బాగానే కొట్టుకునే వాళ్ళం అనమాట.
ఓకే.
అదే అంటే నార్మల్ ఇదిలాగా ఒకే ఒకే స్కూల్, ఒకటే ట్రావెల్. సో కాంప్లిమెంట్స్ అంటే yes, she's very hard working. So ఆ విషయంలో అంటే తనకంటూ తను ఒక నేమ్ తెచ్చుకోవాలి అని చెప్పి ఒక ఒక తాపత్రయం అనమాట.
okay.
సో ఆ విషయంలో I think చిన్నప్పటి నుంచి కూడా అంతే, బాగా చదువుతుంది. నేను ఎప్పుడు I'm into more into sports, నా గోల్ నాది. సో నేను
యాక్టివ్ బాగా.
Yeah,
నాది నాది ఆ సైడ్ ఎక్కువ. సో బట్ ఎయిత్ తర్వాత నేను కూడా సీరియస్గా తీసుకున్నాను. ఒక ఎయిత్ నైన్త్ తర్వాత ఇంకా టెన్త్ అనేసరికి అందరు బోర్డ్ ఎగ్జామ్స్ అది ఇది అని చెప్పి ఓ టెన్షన్ పెట్టారు. ఇంకా నేను కూడా ఇంకా ఎలాగో చదవాలని చెప్పి చదివి సో టెన్త్ బాగానే పాస్ అయ్యాను. సో పాస్ అక్కడి నుంచి ఇంకా నేను కొంచెం ఇది కాలేజ్ ఫినిష్ చేసి, ఇంటర్ ఫినిష్ చేసి, బీకామ్ ఫినిష్ చేసి కొంచెం నేను ఒక్కొక్క డిగ్రీ తెచ్చుకోవాలని చెప్పి ఇంకా ఫిక్స్ అయ్యి చేశాను. తను ఇంక మోర్ తను అలా అలా చేసి సడన్గా డాక్టర్, అప్పుడు టెన్త్ అప్పుడే అనుకుంటా డాక్టర్ అవ్వాలా ఇంజనీర్ అవ్వాలని డిస్కషన్ జరిగిందా ఇంట్లో?
టెన్త్ తర్వాత నేను మ్యాథ్స్లో వీక్ కొంచెం, మిగతా అన్ని సబ్జెక్ట్స్ బాగానే చేస్తాను.
ఓకే, సైన్స్ అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది.
యా, సైన్స్ తీసుకుందాం అని ఇంకా ఫిక్స్ అయిపోయాం. ఇంకా అప్పటి నుంచి ఇంకా డాక్టర్ అని ఫిక్స్ అయిపోయాం. మేము అవి మేము చెన్నైలో ఉండేవాళ్ళం. సో తనకి ఇక్కడేమో కోచింగ్ క్రికెట్ అకాడమీలో స్టార్ట్ చేసాం. We moved అప్పుడే ఇంకా హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాం. సో ఆల్మోస్ట్ వన్ మంత్ అప్పట్లో వైస్రాయ్ హోటల్ అని ఉండేది, ఇప్పుడు it's con converted now necklace రోడ్లో.
సో మార్నింగ్ మార్నింగ్ ఆ హోటల్ నుంచి కిట్ బ్యాగ్ తీసుకొని ఒక ఆటో మా అమ్మ మాట్లాడేస్తే he used to go for coaching అనమాట.
సింగిల్గా?
యా, ఒకటి డెడికేషన్ ఒక దాని మీద ఉంది అంటే he wants to master in it. అంటే దాంట్లో ఇంకా ఫుల్ డెడికేషన్ అండ్ ప్యాషన్ పెడతాడు. తర్వాత యాక్టర్ అని అనుకున్నప్పుడు మార్నింగ్ లేచేవాడు almost five o'clock. Five o'clock లేచి ఆ, తను అప్పుడు ఈ కర్ర దాన్ని ఏమంటారు, సో దానికి ఆ మాస్టర్ వచ్చేవారు, అది చేసేవాడు.
కర్రసాము.
అని ఇంటికి వచ్చి మా బ్యాక్ యార్డ్, అప్పుడు ఇండిపెండెంట్ హౌస్ వెనకాల వెళ్ళిపోయి, నాకు తెలిసేది కాదు, అంటే అంతగా గమనించలేదు. ఒకరోజు చూస్తే గుడ్డీలు ఓపెన్ చేసుకోవడం, నోట్లో వేసుకోవడం. So it was like he had almost ten eggs అనమాట per day for that muscle building and all all those things.
అంటే I used to be very slim. So అందరూ ఇంత స్లిమ్గా ఉంటే కష్టం, కొంచెం బల్క్ అవ్వాలి అని చెప్తే, ఇంకా అంటే బల్క్ అంటే I wanted to at the same time have good fats, not bad ఇదనమాట.
కొంచెం బల్క్ yes
సో మళ్ళీ అలా లావ్ అయిపోకుండా మజిల్ వెయిట్ వేయాలని చెప్పి దానికోసం అనమాట అంత చేసి.
సో ఎందుకు చెప్పానంటే the hard work and dedication తను ఎంత పెడతాడో in his field it's and discipline.
ఆ డెడికేషన్, ఆ హార్డ్ వర్క్ మేము ఫస్ట్ సినిమాలోనే చూసాం.
యా, చిన్నప్పటి నుంచి ఆ, ఇద్దరం అంత ఓవర్ బోర్డ్, ఓవర్ అల్లరి, ఓవర్ కంప్లైంట్స్, ఓవర్ ఇష్యూస్ ఎప్పుడూ లేవు. మేమిద్దరం ఆ, చెన్నైలో పుట్టి పెరగడం వల్ల అంత ఎంత ఫిలిం బ్యాక్గ్రౌండ్ ఉన్నా ఆ, మేమేదో మా స్కూలు, మా ఇల్లు అంతే తప్పించి ఇంకా ఆ, ఎక్కువ వేరేది ఉండేది కాదు. ఏదైనా పార్టీస్, ఫంక్షన్స్, ఈవెంట్స్, ఫ్రెండ్స్ అంటే నేను వెళ్తానంటే మేమిద్దరం వెళ్ళిపోయేవాళ్ళం.
డాడీ నన్ను పంపించేవారు, కంపల్సరీ నువ్వు ఉండాలి అని.
తోడు తను తను ఎక్కడికైనా వెళ్ళాలన్నా నేను, ఇద్దరు ఇద్దరం ఒక కాంబోలాగా వెళ్ళేవాళ్ళం పెద్దానికి.
Okay.
That's why.
So tension ఉండేది కదా నైట్ ఒక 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 హాఫ్ అన్ అవర్ లేట్ అయినా కూడా, సో నేను ఉన్నానని ధైర్యం ఉంటుంది కదా ఇంట్లో. సో అదే ఆ- ఆ- ఆ ఇది అంటే ఇది ఇది ఎప్పుడంటే కాలేజ్ టైంలో.
అండ్ that's why మా ఇద్దరికి ఏంటంటే కామన్ ఫ్రెండ్స్ ఎక్కువ. తన గ్యాంగ్ వేరు, నా గ్యాంగ్ వేరు అన్నట్టు ఉండదు. సో మా ఇద్దరు ఫ్రెండ్స్ చూస్తే కామన్ గా ఉంటారు, కజిన్స్ కానీ ఫ్రెండ్స్ కానీ.
పెద్ద ఏజ్ గ్యాప్ కూడా ఎక్కువ లేదు కాబట్టి.
అది అదొక అడ్వాంటేజ్. ఏజ్ గ్యాప్ పెద్ద లేదు, అంటే ఒక ఫైవ్ టెన్ ఒక ఫైవ్ ఇయర్స్, సెవెన్ ఇయర్స్, ఇప్పుడు ఈవెన్ ఎయిట్ ఇయర్స్ కూడా ఉంది ఏజ్ గ్యాప్ చూస్తున్నా కొంతమంది. అమ్మో, అంత ఏదో ఏజ్ గ్యాప్ అని చూస్తున్నాను. బట్ మా అంటే మా టైంలో నేను, తను, మా కజిన్స్ కూడా అంతే. Even my cousins, we all also together అనమాట. ఇప్పుడు కూడా మేము కలిసి పార్టీ చేసుకుంటాం, ఇప్పుడు కూడా కలిసి చిల్ అవుతాం. ఆ, ఏదైనా సినిమా వస్తే రిలీజ్ అందరం కలిసి వెళ్తాం. సో ఆ యూనిటీ అయితే ఉంది ఇప్పటికి.
మా అమ్మమ్మ వాళ్ళ ఊరు శ్రీకాకుళం. సో మేము సమ్మర్లో అక్కడికి వెళ్ళేవాళ్ళం. వెళ్తే వీడికి కొంచెం మాటలు లేట్గా వచ్చాయన్నమాట. సో మీ ఇద్దరికి వన్ ఇయర్ ఏజ్ గ్యాప్. పైన వాళ్ళ టెర్రస్ పైన ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, ఇంత ఇది వరకు ఉండేది. సో నేనేంటంటే వీడిని తీసుకెళ్ళి రారా దీంట్లో దిగుదాం అని ఫస్ట్ వీడిని దింపేసేదాన్ని, నువ్వు వెళ్ళు ఫస్ట్ అని చెప్పి. తర్వాత మా పేరెంట్స్ పిలుచుకొని వచ్చి వీడి దీంట్లో దిగాడు అని చెప్పి వీడిని ఇరికించేసేదాన్ని ఎక్కువ.
బ్లేమ్ చేసేవాళ్ళు.
ఆ, తర్వాత వీడు ఏదైనా అల్లరి ఎక్కువ చేస్తే నేను నేను ఫాస్ట్గా మాట్లాడేసంట, నీకు వచ్చి ఆ నల్ల కుక్క వచ్చి నిన్ను కరిచేస్తుంది అని చెప్పి వీడిని బెదిరించేయడం. సో ఎప్పుడు చిన్నప్పటి నుంచి పాపం నేను వీడిని డామినేట్ చేయడం ఎక్కువగా ఉండేది.
అనుకుంటారు అప్పుడప్పుడు, ఇన్నేళ్ళు ఇలా గడిచిపోయాయి, ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఎంత బాగుండు, ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు అన్న ఫీలింగ్.
Hundred percent వస్తుంది.
yeah! అప్పుడప్పుడు అనిపిస్తుంది. సో, ఇప్పుడు his family is different. నా ఫ్యామిలీ వేరైపోయింది. ఇప్పుడు మమ్మీ, డ్యాడీ. సో, అప్పుడప్పుడు అనిపిస్తుంది మళ్ళీ నలుగురం ఒకే ఇంట్లో ఉండి, so, it is it's been like almost twelve years now. So, it's like అప్పుడప్పుడు మేము నలుగురమే ట్రిప్‌కెళ్ళడం, లేకపోతే మేము నలుగురమే ఇది అవ్వడం. బట్ డెఫినెట్‌లీ యాహ్! ఇప్పుడు extended family, my husband, kids, his wife, my sister in law, his daughter. So, వీళ్ళ వీళ్ళందరూ కలిసారు. బట్ డెఫినెట్‌గా అది ఒక special phase of anybody's life కదా!
మా ఇంట్లో ఏది జరిగినా, మా ఇల్లు ఉండే చిన్నప్పుడు వలసరవాక్కంలో ఒక హౌస్ డాడ్ కట్టారు అప్పట్లో. ఏ ఫంక్షన్ లైక్ దీవాళి కానీ ఇలా ఏది జరిగినా we we used to host.
హ్మ్. హ్మ్.
మా మొత్తం మా బాబాయిలు కానీ, మా బాబాయ్ బాబాయ్ మా డాడీ సిస్టర్స్,
మా డ్యాడీయే ఎల్డెస్ట్ కాబట్టి.
Joint family.
హ్మ్.
జాయింట్ ఫ్యామిలీ అంటే అందరూ కలిసి ఉండేవాళ్ళం కాదు, బట్ మా మా గ్రాండ్ మా
హ్మ్.
మా గ్రాండ్ పేరెంట్స్ మాతో ఉండేవారు.
తాత మాట ఉండేవాళ్ళు.
మా నాన్న పెద్ద అందరికన్నా.
ఓకే.
సో మా ఇంట్లోనే ఈవెంట్ ఉండేది. అంటే ఆ దివాళీ అంటే అందరూ మా ఇంటికి వచ్చే సెలబ్రేట్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
So everybody used to come there.
హ్మ్.
So మేము కూడా అలా వెయిట్ చేసేవాళ్ళం, ఏదైనా ఫెస్టివల్ వస్తే అందరం కలవచ్చు కజిన్స్ అని.
ఎప్పుడొస్తుందా అని.
హ్మ్.
హ్మ్.
సో ఒక five o'clock six o'clock నుంచి ఇంకా నైట్ ట్వెల్వ్ వన్ వరకు ఏదైనా ఒక వరల్డ్ కప్ మ్యాచ్ అయినా, ఇండియా టూ థౌజండ్ ఎయిట్లో అనుకుంటా, టూ థౌజండ్ సెవెన్లో Dhoni first time world cup కొట్టే టీ ట్వంటీ, ఆ మ్యాచ్ కూడా మేమందరం కలిసే చూసాం.
హ్మ్. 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 హ్మ్.
శ్రీశాంత్ క్యాచ్ పడతాడు, నాకు ఇంకా గుర్తు.
హ్మ్. హ్మ్.
మా కజిన్స్ అంతా మేము అంతా ఇలా బాల్కనీలో దూకి దూకి full we used to enjoy అనమాట. సో ఈ ప్రతి మ్యాచ్ కానీ ఏదున్నా కూడా ఇంట్లోనే జరిగేది అనమాట.
హ్మ్.
సో అలాంటి మూమెంట్స్ we miss ఇప్పటికీ. ఆ వలసరవాకం ఇల్లు చూసుకొని వీళ్ళందరూ మేము అందరం కలిసే వాళ్ళం, ఇవన్నీ చేసుకునే వాళ్ళం అని చెప్పేది. సో those kind of ఆ మూమెంట్స్ ఉంటాయి కదా, అది ఆ చెన్నైలో ఆ టైప్ ఆ టైంలో that was used to be like any festival use, అది సంక్రాంతి కానీ ఏదైనా సరే, న్యూ ఇయర్ కూడా.
హ్మ్. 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 సో మీ డాడీకి సిస్టర్స్ are brothers ఉన్నారా?
ఉన్నారు, ఇద్దరు సిస్టర్స్ ఉన్నారండి.
వాళ్ళ బాండింగ్ చూసి మీరు ఏం నేర్చుకున్నారు?
వాళ్ళది next level bonding ఇది.
Next level bonding.
Eye కాంటాక్ట్లోనే వాళ్ళకి అర్థమైపోతుంది.
వామ్మో!
Yeah! It's like చాలా క్లోజ్ నెట్ అండి.
హ్మ్.
అండ్ ఇప్పుడు కూడా వాళ్ళకి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది నాకు మొన్నే తెలిసింది. దాని పేరు ఫైవ్ స్టార్ అట.
ఓకే. Five star.
ఆ! సో యాహ్!
Five members మొత్తం? ఓకే.
సో, ఆహ్, వాళ్ళ బాండింగ్ ఇంకా డిఫరెంట్ లెవెల్.
హ్మ్.
అంటే ఒకరికొకరు they are always there for each other. వాళ్ళని చూసి చాలా నేర్చుకోవచ్చు.
హ్మ్.
అండ్ నేర్చుకుంటున్నాం.
అంటే అది మాకంటే బిఫోర్ జనరేషన్ కదండి, అది ఇంకా స్ట్రాంగ్ ఉంటుంది ఆ బాండింగ్.
హ్మ్. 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 అవును.
మా జనరేషన్కి ఇంకా కొంచెం డై ఇవి ఉన్నాయి. ఏంటి, మేము వచ్చినప్పుడు కొంచెం స్లోగా టీవీలు వచ్చాయి, అంటే అంటే టీవీల నుంచి ఆ స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ మొన్న ఏదో చూస్తున్నాను, ఓన్లీ లాస్ట్ నైంటీస్లో నైంటీ కిడ్స్తో అయిపోయిందంట.
హ్మ్.
నైంటీ ఇప్పుడు టూ థౌజండ్, ఇప్పుడు ఈ ఈ జనరేషన్లో పుట్టిన వాళ్ళంతా రీల్స్లోనే
హ్మ్.
అవును.
మాట్లాడుకుంటారు. రీల్సే షేర్ చేసుకుంటారు.
రీల్స్లో మొబైల్లోనే ఇది ఉంది.
Fast life.
సో మా టైంలో ఫోన్సే లేవు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
So I think we're the last generation that phones లేకుండా, ఏమీ లేకుండా, ఒక డిస్టర్బెన్స్ లేకుండా పెరిగిన జనరేషన్ నైంటీస్.
ఆ చైల్డ్‌హుడ్‌ని ఎంజాయ్ చేయడం. ఆహ్, జ్యోతి గురించి మీ ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏం చెప్తారు? మీ బాండింగ్ గురించి, మీ ఫైట్స్ గురించి, మీ చైల్డ్‌హుడ్ గురించి.
మూడు అడిగారు, నేను ఒక ముక్కలో ఏం చెప్పాలి? I think she's very caring and they have more attachment towards
హ్మ్.
ఇది మ్యారేజ్ తర్వాత ఇంకా అటాచ్మెంట్ ఇంకా ఎక్కువ అయిపోద్దేమో టువర్డ్స్, అంటే పుట్టిల్లు మీద అటాచ్మెంట్ ఇంకా ప్రేమ ఎక్కువ
హ్మ్. ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా!
Yeah!
హ్మ్.
ఉంటుందని అంటారు కదా, సో అది ఇంకా ఎక్కువ ఉంటుందేమో.
హ్మ్.
సో ఆ విషయంలో లేడీస్కి I can give that credit.
పిల్లలు పుట్టాక ఇంకా పెరిగిపోతుందేమో.
హ్మ్.
అప్పుడు అమ్మో! మా అమ్మ ఇంత సాక్రిఫైస్ చేసిందా, మా నాన్న ఇంత చేశారా అన్నది ఇంకా ఎక్కువ we'll feel that and we'll miss our childhood and things like that.
వాల్యూ. హ్మ్. హ్మ్. అంటే ఇలా అన్నా చెల్లెలకి ఒక రోజు పెట్టడాన్ని, అలా మన సంవత్సరానికి ఒకసారి సెలబ్రేట్ చేసుకోవడాన్ని ఎలా చూడాలంటారు?
Sibling bond is something very unique and it is not అంటే అంతగా సెలబ్రేట్ చేసుకోరు. ఓన్లీ raksha bandhan ఒక రోజు కానీ. బట్ ఏంటంటే మనకి తెలియని ఒక ధైర్యం. నాకు మా అన్న ఉన్నాడు. సీ ఈవెన్ దో మనం రోజు మాట్లాడుకోకపోయినా, ఆహ్, కలవకపోయినా, ఈవెన్ డిఫరెంట్ కంట్రీస్‌లో ఉన్నా, డిఫరెంట్ సిటీస్‌లో ఉన్నా, సో నాకేదన్నా అప్‌సెట్‌గా ఉన్నాను, I'm I'm at the lowest low of my life అంటే తెలియకుండా పేరెంట్స్‌తో కూడా కొన్ని షేర్ చేసుకోలేము. ఎందుకంటే they are also ageing. ఇప్పుడు నేను ఇది చెప్తే వాళ్ళు టెన్షన్ పడతారేమో, ఇప్పుడు అనవసరంగా నేనెందుకు టెన్షన్ ఇవ్వడం వాళ్ళకి అన్న దాంట్లో ఆ టైంలో I think the next call or the first call would go to brother or sister. So I think ఆహ్, ఆహ్, the sibling bond is definitely ఒక ఆహ్, ఎమోషనల్ అండ్ వెరీ వెరీ ఆహ్, ఆహ్, ఏంటంటారు సేక్రెడ్ బాండ్.
అంటే aadi గారు, మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినా, అంటే ఏదైనా కొన్నా, ఏదైనా తీసుకున్నా, ఏదైనా చూసినప్పుడు మీ సిస్టర్ గుర్తొచ్చిన సందర్భాలు ఎన్ని ఉన్నాయి?
నేను కానీ మా వైఫ్తో ఊరు వెళ్ళినా కూడా నేను I think every time I go abroad also I get something for her. So maximum నేను తీసుకొస్తాను, నేను తనకి కానీ తన అంటే మా బావకు కానీ వాళ్ళ పిల్లలకి కానీ. So whenever I go I make sure I get something. So if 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 some if if possible phone కూడా చేస్తుంటాం, ఇలాగా బాగుంది ఈ ప్లేస్ అది ఇది. So we keep talking and stuff.
More than things they remember me for movies. ఈ సినిమా నీకు పక్కా నచ్చుతుంది జ్యోతి, నువ్వు వెళ్ళి చూడు అని. సో it is like సరే నువ్వు చెప్పావంటే నేను పక్కా వెళ్ళి చూస్తానని. ఈవెన్ my వదిన, ఆ జ్యోతికి ఈ సినిమా బాగా నచ్చచ్చు, జ్యోతికి ఈ సాంగ్ బాగా నచ్చచ్చు అన్న టైంలో దే నన్ను బాగా గుర్తు తెచ్చుకుంటారు. సో వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తారు, రికమెండేషన్స్ ఇస్తారు, ఈ సినిమా చూడు, ఈ సినిమా బాగుంది అన్నట్టు. అండ్ డెఫినెట్గా ఫుడ్ విషయంలో కూడా వాళ్ళు ఏదైనా వెళ్ళి ఒక ప్లేస్ ఎక్స్ప్లోర్ చేసి తినొచ్చారంటే వెంటనే ఫోన్ వస్తుంది. సో ఈ రెస్టారెంట్ చాలా బాగుంది, హైదరాబాద్లో ఓపెన్ చేశారు, మీరు మీరు కూడా నువ్వు కూడా వెళ్ళి చూడు అన్నట్టు.
అంటే కొన్ని ఉంటాయి కదా, మనం ఏదైనా గేమ్స్ ఆడినప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అబ్బా వీళ్ళు కూడా మనతో పాటు ఉంటే బాగుండు, ఈ రైడ్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తే బాగుండు, ఈ ఫుడ్ వాళ్ళు ఎంజాయ్ చేస్తే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుంది.
మేము కలిసే వెళ్ళిపోతాం. సో రీసెంట్లీ మేమిద్దరం మా ఫ్యామిలీస్ అంతా we went to travel to Abu Dhabi. So
Very బాగా ఎంజాయ్ చేసాం. మొన్నే రీసెంట్గా న్యూ ఇయర్ న్యూ ఇయర్కి సో మా పిల్లలు వచ్చారు, నా పిల్లలు, నా పాప వచ్చింది, వీళ్ళ పిల్లలు వచ్చారు, డాడీ మమ్మీ అందరం అందరం కలిసి వెళ్ళాము.
new ఇయర్కి వెళ్ళాం. అండ్ అండ్ మేమిద్దరం ఏంటంటే we both like roller coasters.
So అన్నీ ఎక్కేసాం ఇంకా Complete.
So మొత్తం అంతా ఎక్కేసాం మేమిద్దరం.
It was
So including my husband and my వదిన, మేమందరం కలిసి వరల్డ్స్ ఫాస్టెస్ట్ రోలర్ కోస్టర్ కూడా ఎక్కి ఎంజాయ్ చేసి వచ్చాం. So it's like maximum we are together. ఇంకా అలాంటిది ఏదైనా ఉంటే రీసెంట్గా వీళ్ళు కాశ్మీర్ వెళ్ళారు. సో అప్పుడు నాకు చెప్పారు చాలా బాగుంది మీరు కూడా వెళ్ళండి అన్నట్టు.
ఇన్ఫాక్ట్ అడిగాను వీళ్ళే, they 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 had some commitments, so they didn't go. So yeah, so maximum మేము అనుకున్నాం ఎవ్రీ ఇయర్ ఒక ట్రిప్ అయినా కలిసి వెళ్ళాలి అని. సో అంటే ఇంకా ఇంకా ఒక టూ త్రీ ట్రిప్స్ వెళ్ళినా ఒక ట్రిప్ అయినా కలిసి అందరం కలిసి వెళ్దామని. సో డాడీకి కూడా ఇష్టం. సో అలానే ఇయర్ ఎండ్ కూడా న్యూ ఇయర్కి ఏదైనా ప్లాన్ చేయాలి. We were going to U S for the first time. So we we both అంటే అది U S is twenty two hours journey కదా. So we wanted business class. గుర్తుందా అది ప్రేమ కావాలి అప్పుడు?
మేము ఫిల్మ్ఫేర్ అటెండ్ అయ్యి we were boarding the flight to U S. So అప్పుడు ఏమైందంటే మేము we all booked economy tickets వెళ్ళిపోయాము ఎయిర్పోర్ట్కి. వెళ్ళాక కౌంటర్లో ఉన్న అమ్మాయి ఏమో అప్పుడే ప్రేమ కావాలి ఏదో చూసింది.
అది ఇంకా నేను ఫస్ట్ ఫిల్మ్ అంటే అదొకటే అది.
చూసాక అంతా అయిపోయింది, మా డాడీను వీడు వెళ్ళాడు తీసుకొని వచ్చేసి ఇలా బోర్డింగ్ పాస్ ఇచ్చారు నాకు అమ్మకి అంతా.
సో మేమంటే అంటే
చూస్తే it was business class. Then I was like ఎలాగా అంటే ఆ అమ్మాయి కౌంటర్లో ఉన్న అమ్మాయి ప్రేమ కావాలి చూసింది. సో ఆదికి వెంటనే మన ఫ్యామిలీకి అప్గ్రేడ్ చేసేసింది.
ఫ్రీగా అప్గ్రేడ్ చేసింది. So we are thinking inside బా ట్వంటీ అవర్స్ ఇక్కడ నుంచి లండన్, లండన్ నుంచి మళ్ళీ న్యూయార్క్, ఇది చాలా కష్టం మనం అనుకుంటున్నాం ఎంతసేపు కూర్చోవాలని, కొంచెం లీజర్గా కూర్చుంటే బాగుంటుంది కదా అని. లక్కీగా తను అప్గ్రేడ్ చేసింది. చేసిన తర్వాత అప్పుడు అనిపించింది టక్కని, అమ్మయ్య మనం అనుకుంది వచ్చిందని. So that is one of the అంటే my first time U S వెళ్ళాం అప్పుడు, అది పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుని వెళ్ళాం. ట్వంటీ థర్టీ డేస్ ఉన్నాం అక్కడ. సో యా, సో అనుకుంది జరిగింది అనే feeling. So that was one one
Memorable moment.
Okay. So Aadi గారు ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ గురించి అంటే నెక్స్ట్ అప్డేట్ ఏమిస్తారని వెయిటింగ్.
ఇప్పుడు నేను మనం వీరభద్రం వీరభద్రంని డైరెక్టర్ మేము ఇద్దరం కలిసి చుట్టాలబ్బాయి అని సినిమా చేసాం. అది కొంచెం డీసెంట్గా మంచి నాకు మంచి సినిమా అయింది అది.
అవును.
సో మేము ఇద్దరం కలిసి కృష్ణ ఫ్రమ్ బృందావనం అని ఒక సినిమా స్టార్ట్ చేశాను.
ఓకే.
సో అది షూట్ జరుగుతుంది. సో అది కాకుండా ఇంకో ఫిలిం ఒకటి ఇంకా టెంటేటివ్గా రాంగ్ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి,
గర్ల్ ఫ్రెండే రాంగ్.
అది అది working title wrong girl friend.
Okay. Okay.
So దానికి భీమ్స్ మ్యూజిక్, సో సత్యబాబు గారు డైరెక్టర్ దానికి. సో అది కూడా షూటింగ్ జరుగుతుంది. సో ఈ రెండు జరుగుతున్నాయి. సో ఒక టూ త్రీ ఫిలిమ్స్ ఇంకా కమిట్ అయ్యాను అనమాట. సో సో బిజీగానే ఉన్నాను.
లాస్ట్ లావణ్య త్రిపాఠితో చేసిన వెబ్ సిరీస్ నేను చూశాను.
Yeah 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 yeah
but two times చూసాను అది నేను.
thanks thank you.
but చాలా బాగుంది, నాకు నచ్చింది.
అదే ఇప్పుడు సీజన్ టూ కూడా పైప్ లైన్లో ఉంది, స్టోరీ వర్క్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో అది కూడా ఎనీ టైం అనౌన్స్ చేస్తాం. అది కూడా we'll start we'll start shooting.
హ్మ్.
అది కాకుండా ఇప్పుడు క్రికెట్ కూడా ఆడుతున్నాడు, సీసీఎల్ కూడా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి టీమ్కి హైయెస్ట్ వికెట్ టేకర్ అయిపోయాడు.
హ్మ్. ఇంకా ఫిల్మ్ స్టార్స్ అందరూ క్రికెట్ అంటే aadi గారు ఉండాల్సిందే పక్కా.
యాహ్!
ఇప్పుడు అందరం మేమంతా ఒక మంచి టీం ఫామ్ అయ్యాం. నేను, తమన్ అన్న, మా Ashwin, obviously Akhil is the captain.
హ్మ్. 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 హ్మ్.
So అలానే ఆ సీసీఎల్ కూడా అందరూ ఈ మధ్య దాని రీచ్ చాలా బాగుంది, అంటే చాలామంది చూస్తున్నారు ఆ క్రికెట్ని.
హ్మ్. హ్మ్.
సో మంచి టీం ఫామ్ అయ్యాము సీసీఎల్.
హ్మ్.
అలానే తరుణ్ అన్న, శ్రీకాంత్ అన్న కలిసి టీసీఏ అని చెప్పి టాలీవుడ్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళది ఒక సపరేట్.
హ్మ్. హ్మ్.
సో మొన్న ఆస్ట్రేలియా వెళ్ళాం, నేను, తమన్ అన్న, అశ్విన్ అన్న, అలాగే తరుణ్ అన్న, శ్రీకాంత్ అన్న, సుధీర్ బాబు అందరం.
హ్మ్. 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 హ్మ్.
సో అక్కడ కూడా ఆస్ట్రేలియాలో కప్పు కొట్టామన్నమాట.
హ్మ్.
So మళ్ళీ అక్టోబర్ మళ్ళీ we are going to Australia.
okay. కంగ్రాచులేషన్స్. aadi గారి సినిమాలో మీకు నచ్చిన సినిమా?
నాకు డెఫినెట్గా ప్రేమ కావాలి అండ్ లవ్లీ. తర్వాత అన్నీ ఇష్టమే అండి. చుట్టాల అబ్బాయి బాగుండింది, శమంతకమణి బాగుండింది.
aadi డాన్స్ గురించి మీరేమంటారు?
డెఫినెట్గా he's a great dancer and చాలా మంచి grace, rhythm, timing, everything is really good. And దానికి కూడా he worked hard and even now he keeps working hard. So and it's a gifted talent.
So జ్యోతిలో మీకు నచ్చిందేంటి?
తను మంచి డాన్సర్ అండి. షీ భరతనాట్యం, తను వెరీ గుడ్ డాన్సర్. మా అత్త, మా ప్రియత్త, మా డాడీ వాళ్ళ సిస్టరే నేర్పించారనమాట. తను డెడికేటెడ్గా వెళ్ళిపోయేది. ఈవినింగ్ స్కూల్ అయిన వెంటనే మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి నేర్చుకునేది. మంచి టైమింగ్ ఉంది తనది కూడా, వెరీ గ్రేస్ఫుల్. తను బాగా డ్యాన్స్ వేస్తుంది. మా సంగీత్లో కానీ అన్నిట్లో కానీ ఫుల్ పార్టిసిపేషన్ ఉంటుంది. ఏ సంగీత్ అయినా ఏదైనా కూడా మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ అయినా తను బాగా ఇది చేస్తుంది. సో మంచి తనకి మంచి టాలెంట్ ఉందన్నమాట. rakhi అనేసరికి ఎవరు పెద్ద భయపడుతూ ఉంటారు, స్కూల్కి వెళ్ళి స్కూల్కి వెళ్ళడానికి, కాలేజ్కి వెళ్ళడానికి, ఎక్కడ ఎవరైనా కట్టేస్తారేమో అని, ఎక్కడ ఏమైనా గర్ల్ ఫ్రెండ్ వచ్చి rakhi కట్టేస్తారేమో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు కదా. సో దాని మీద మీమ్స్ ఎక్కువ.
మీరు పడ్డారా? మీ
నేనా నేను పట్టడం లేదు మ్యాక్సిమం, నాకు ఎవరు rakhi కడతారు, ఎవరు కట్టరు.
అంటే మీ లైఫ్లో తను కాకుండా ఇంకెవరైనా rakhi కట్టారా?
ఆబ్వియస్లీ తన ఫ్రెండ్స్ కొంతమంది వచ్చి కట్.
మా మమ్మీ ఇంటికి నా ఫ్రెండ్స్ వస్తే ఖచ్చితంగా అదిగో aadi అన్నకి ఇవ్వండి అని అనేస్తుంది.
హ్మ్. హ్మ్. గుండె పగిలిపోయింది.
వీడు ఆది ఫ్రెండ్స్ వస్తే తప్పకుండా అదిగో అన్నకి వెళ్ళి వాటర్ ఇవ్వమ్మా, లేదా అన్నకి ఏం తింటాడు అడుగని మా అమ్మే కలిపేస్తుంది, ఫిక్స్ చేసేస్తుంది.
హ్మ్. హ్మ్. ఫిక్స్ చేసేసి హ్మ్. ఓకే.
సో సో డెఫినెట్గా నా ఫ్రెండ్స్ అందరూ aadi అన్నే.
హ్మ్. అందరూ అన్నయ్య.
నాకు అన్న అంటే నా ఫ్రెండ్స్ అందరికీ aadi is aadi అన్న.
హ్మ్.
అలాగా నేను కట్టినప్పుడు ఇది.
హ్మ్.
అలాగే తనకి ఏంటంటే పర్సనల్గా నేను aadi కాకుండా చాలా ఇయర్స్ వరకు సందీప్ కిషన్కి కట్టేదాన్ని.
హ్మ్. Rakhi కట్టారు.
యా, సో ఇప్పటికీ కూడా for Rakhi I call, I wish him.
ఓకే,
So Sandeep ఏంటంటే తను క్లోజ్ ఫ్రెండ్.
ఫ్రెండ్స్ కదా.
యా, సో మా ఇంటికి ఎక్కువ వచ్చేవాడు చెన్నైలో. సో ఇప్పుడు కూడా సందీప్ అన్న అని చెప్పి నేను ఇప్పటికీ I wish him and tie Rakhi.
బేసిక్గా సందీప్ నాకు ఎలా పరిచయం అంటే నా కామన్ ఫ్రెండ్ ద్వారా. అంటే సందీప్ వాళ్ళ మేనమామ అంటే మామ మా డాడీ క్లోజ్ అనమాట, చోటకే నాయుడు క్యా అదే కెమెరామెన్ గారు.
చోటకే నాయుడు కెమెరామెన్ గారు.
సో వాళ్ళిద్దరు కలిసి మా అప్పటి నుంచే వాళ్ళు టార్గెట్. సో ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా కలిసాం అనమాట. అప్పుడు తను ట్రైన్ అయ్యేవాడు, నేను ట్రైన్ అయిన ట్రైన్ ట్రైన్ అయినేవాడిని. సో కలిసి అప్పుడు మేమిద్దరం ఈ జి ఇక్కడ కాదు మనం ఈ జిమ్కి వెళ్దాం అని చెప్పి తనని నేను తలవాక జిమ్కి మేమందరం కలిసి వెళ్ళి, తర్వాత జిమ్నాస్టిక్స్ నేను తను కలిసి నేర్చుకోవడం, ఇలా బాగా ఇద్దరం ఒక ట్రావెల్ ఉండింది ఒక టూ త్రీ ఇయర్స్. ఇద్దరు, తను హీరో అవ్వాలనుకునేవాడు, నేను హీరో అవ్వాలనుకునేవాడిని. సో ఇద్దరం కలిసి రోజు కలిసేవాళ్ళం ఇలాగా. అలా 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 స్లోగా తను he got into movies. తర్వాత తను వచ్చిన వన్ ఇయర్కి నేను డెబ్యూ చేశాను అనమాట. సో అలాగే ఇద్దరం ఒక ట్రావెల్. ఇన్ఫ్యాక్ట్ నిన్న కూడా నేను తనతో చాలాసేపు మాట్లాడా. రేయన రాయన రాయన్ ఫిలిం చూశాను అండ్ తను చాలా బాగా చేశాడు అందులో. అండ్ అది నేను అదే చెప్పా, ఫస్ట్ హాఫ్ అంతా you are the hero, the అది ఇప్పుడు it it went to gross one fifty crores అంట. So Dhanush Dhanush is Dhanush is the director for the film.
break even అయింది. director
మా సినిమా చూసాను, చాలా బాగుండింది. తన పెర్ఫార్మెన్స్ చాలా బాగుండింది. సో మళ్ళీ ప్రస్థానం తర్వాత తనకి అంత మంచి అంటే మధ్యలో వచ్చాయి కానీ ప్రస్థానంలో ఎలా చేశాడో మళ్ళీ అదే ఒక ఫైర్తో చేసినట్టు అనిపించింది నాకు.
పేరు వచ్చింది
సో యా, సో ఒక మాది ఒక ట్రావెల్ అండి. సో తను నా ఫస్ట్ ఫిలింకి తను సపోర్ట్ చేయడము, అలాగా అలాగా అలా స్లోగా
అలాగా he's become part of our family.
family. సరే, rakhi పండుగ అనగానే ఫస్ట్ rakhi, తర్వాత స్వీట్, తర్వాత గుర్తొచ్చేది గిఫ్ట్. సో ఇన్నేళ్లలో మీ బ్రదర్ మీకు ఏం గిఫ్ట్లు ఇచ్చారో ఒకసారి చెప్పాలి మాకు, గుర్తున్నాయా?
వాచ్ ఇచ్చాడు లాస్ట్ ఇయర్, ఒక మంచి సారీ ఇచ్చాడు, ఒక బనారస్ సారీ. అండ్ మ్యాక్సిమం చిన్నప్పుడంతా it use to be డబ్బులు, అమ్మ డబ్బులు పెట్టి వీడి చేతిలో ఇస్తే నా నాకు ఇచ్చేవాడు.
చిన్నప్పుడు ఏంటంటే నాకు rakhi పండగ అనేసరికి మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే వచ్చి కాలు మీద పడాలి. So I use to wait for that.
చిన్నోళ్ళు కదా. Okay,
so last year కూడా లాస్ట్ ఇయర్ కూడా మేము రీల్ పెట్టాం ఇలాగే ఆ rakhi రోజు.
So ఇప్పుడు ఇప్పుడు I'm the I'm the elder అని.
నేను ఇలా కాళ్ళకి దండం పెట్టుకున్నాను, కింద కమెంట్స్ అంతా ఎందుకు కాళ్ళకి దండం పెట్టినారని. So they all think I'm elder than him. So అందుకు సో ఎప్పుడు ఆ కాళ్ళకి దండము అది.
okay, క్లారిఫికేషన్.
సో గిఫ్ట్స్ అంటే ఇచ్చాడు, చాలానే ఇచ్చాడు. అలా వాచ్, ఒకసారి ఏదో ఫోన్, ఐఫోన్ ఏదో ఇచ్చాడు.
సో తను లో ఉన్న టైంలో కానీ మీరు లో ఉన్న టైంలో కానీ ఇద్దరికిద్దరు ఎలా ఎమోషనల్గా కానీ ఎలా అటాచ్మెంట్గా ఉంటారు, ఎలా ఒకరికొకరు సర్ది చెప్పుకుంటారు?
తను లోగా ఉన్నప్పుడు కా మాట్లాడతామండి. అండ్ తను మాట్లాడుతున్నప్పుడు I make it a point to tell him my life is even worse.
నాది ఇంకా దారుణంగా ఉందని చెప్తే తను కాస్త హ్యాపీ ఫీల్ అవుతాడు.
అవునవును.
సో తను ఏంటంటే నేను ఇలాగుందంటే అరే నాకు అలాగే ఉంది, నాది ఇలాగే ఉంది, ఓకే అయితే అందరూ ఇలాగే ఉన్నాం సరే అని సర్దుకుపోతాం.
హ్మ్. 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 మనకొచ్చినప్పుడు చిన్న సమస్య అయిపోతుంది. అంతే కదా!
బట్ కీపింగ్ జోక్స్ అపార్ట్, డెఫినెట్గా మాట్లాడితేనే ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ వింటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను నిజంగా నాలో ఏదన్నా ఉన్నా కూడా it gets like uplift అవుతాను ఆ మినిట్, సరే ఓకే లైఫ్ గోస్ ఆన్ అన్నట్టు.
హ్మ్.
తను తను లోగా ఉన్నా కూడా he calls me are కలుస్తాము, సో మాట్లాడతాం, it settles down.
హ్మ్. అన్నా చెల్లెలతో మాట్లాడించిన తర్వాత rakhi కట్టించకపోతే బాగోదు కదా! సో రెడీయా?
Yes
Yes.
Rakhi పండుగ సందర్భంగా ఆల్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి మీ బ్రదర్ అండ్ సిస్టర్ ఏం చెప్తారు?
యా, మీరు చూసారు కదా. సో ఎవ్రీ rakhi పండగ కంపల్సరీ మేము కలుస్తాం అండ్ తను తప్పకుండా కడుతుంది. So it's been the tradition and this is our tradition కాబట్టి సో తప్పకుండా all siblings, brothers and sisters తప్పకుండా కలవండి. ఎక్కడున్నా కూడా, ఒకవేళ ఫారిన్లో ఉన్నా కూడా make sure when you come you tie tie చేస్తారు. సో మేము కూడా అలా ఎప్పుడైనా మిస్ అయినా కూడా అలానే టై మిస్ అయినా కూడా నాకు తెలిసి ఏదైనా మిస్ అయినా కూడా
పంపిస్తారేమో.
పంపిస్తాం. యా
పంపిస్తుంది, లేదా తను నేను వచ్చిన తర్వాత అయినా వచ్చి మళ్ళీ కడుతుంది. సో ఇది మన ట్రెడిషన్ కాబట్టి సో ఎప్పుడు ఎక్కడున్నా ఎలా ఉన్నా ఇది మాత్రం మర్చిపోవద్దు.
ఈరోజు ఇలా మీ ఇద్దరిని కలవడం, మీ ఇద్దరి విశేషాలు చాలా తెలుసుకున్నాం. బట్ ఈ ఇంటర్వ్యూ చూసాక ఆహా aadi గారిలో ఈ యాంగిల్ కూడా ఉందా అన్నట్టుగా అనిపించింది. కొంచెం ఫనీ ఫనీ థింగ్స్ అన్నీ నాకు బాగా అనిపించింది. ఎనీవేస్, మీరు ఇలాగే మరిన్ని ఏళ్ళు కలిసి raksha bandhan జరుపుకోవాలి, ఒకరికొకరు తోడుగా ఉండాలి కష్టంలో సుఖంలో, అలాగే మీ పిల్లల్ని కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి rakhi పండుగ శుభాకాంక్షలు.
సో అందరికీ rakhi పండగ శుభాకాంక్షలు.
rakhi పండగ శుభాకాంక్షలు.